ట్రిపుల్ ఐటీలో విద్యార్థులకు అస్వస్థత జరిగిన ఘటన కలకలం రేపింది. అయితే ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు నూజివీడు ట్రిపుల్ IT director ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే 4 రోజులుగా పెద్ద సంఖ్యలో విద్యార్థులు అస్వస్థతకు గురైన పరిస్థితి ఉంది. అంటే ప్రధానమైన కారణం ఏంటి సార్? అంటే ఫుడ్ పాయిజన్ అంటే రకరకాల అంశాలు వస్తున్నాయి.
4 రోజులుగా ఒక 100 నుండి 150 మంది దాకా వివిధ వైరల్ ఫీవర్ అని, స్టమక్ ఏక్ అని, డయేరియా అని మా హాస్పిటల్కి వస్తున్నారు. మేము నిన్న డాక్టర్లతో రివ్యూ చేశాక అర్థమైంది ఏమంటే, వైరల్ ఫీవర్ ఉన్నప్పుడు నార్మల్ డైట్ తీసుకోవడం వల్ల కొంతమంది పిల్లలకు మోషన్స్, డయేరియా వచ్చినట్లు తెలిసింది. అందుకని ఇమీడియట్గా మేము అఫెక్ట్ అయిన పిల్లలకి అందరికీ సాఫ్ట్ డైట్ తీసుకోమని చెప్పి వాళ్ళకి వేరేగా కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మిగిలిన పిల్లలకు కూడా భోజనము ఇప్పుడు వైరల్ ఫీవర్ సిమ్టమ్స్ కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మెస్ క్యాటరర్స్కి ఏం చెప్పామంటే లో స్పైస్ ఫుడ్ 50% 60% ఉప్పు కారం తగ్గించి పెట్టమని చెప్పాము. వేడి నీళ్ళు సర్వ్ చేయమని చెప్పాము. అలాగే హాస్టల్స్లో కూడా షిఫ్ట్గా శానిటేషన్ వర్కర్స్ని పెట్టి క్లీనింగ్కు వాటికి ఏర్పాట్లు చేశాము. లోకల్ మెడికల్ ఆఫీసర్స్తో కూడా కాంటాక్ట్లో ఉండి లోకల్గా ఈ విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఉంటే వాళ్ళు ఏం మెడిసిన్స్ వాడుతున్నారు, వాళ్ళ అడ్వైజ్తో మాకు దగ్గర ఉన్న నలుగురు డాక్టర్లు షిఫ్ట్లో అందరి పిల్లలను టైంకి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఒక 50 స్టూడెంట్స్కు కొంచెం సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఒకరో ఇద్దరు హాస్పిటల్కు అడ్మిట్ అయ్యి 1 అవర్ 2 అవర్స్ ఉండి సెలైన్ తీసుకోవడం వెళ్ళడం జరిగింది. ఈ 50-60 స్టూడెంట్స్కు జ్వరం ఎక్కువగా ఉండడం వల్ల మిగిలిన స్టూడెంట్స్ కొంచెం నలతగా ఉన్నా కానీ ఓపీలో వచ్చి ప్రికాషనరీ మెజర్గా డాక్టర్లకు చూపెట్టుకొని వెళ్తున్నారు.
సార్, అంటే ఇప్పుడు ఈ పూట అధికారులు కూడా వచ్చారు, DM&HO కూడా వచ్చారు. ఇక్కడ మెస్సులను కూడా తనిఖీ చేసి అంటే శుభ్రత పాటించట్లేదు అనేది వాళ్ళు చెప్పిన పరిస్థితి, నోటీసులు కూడా ఇచ్చామంటున్నారు.
మెస్సులు రెనోవేషన్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. యాక్చువల్గా సమ్మర్లో రెనోవేషన్ చేద్దామని నేను ప్రపోజల్స్ కూడా ఇచ్చున్నాను. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల వీటి వల్ల మేము చేపట్టలేకపోయాము. కానీ మెస్లో శుభ్రత ఎప్పటికప్పుడు మేము అటెండ్ అవుతూనే ఉన్నాము. కాకపోతే ఇక్కడ వర్కర్స్తో ప్రాబ్లము, సగం మంది లీవ్ ఉన్నారు అని ఈ మెస్ కాంట్రాక్టర్స్ మాకు అప్పుడప్పుడు ఇలాంటి ఇష్యూస్ దగ్గరకు వస్తుంటే 2 రోజుల క్రితమే మీటింగ్ పెట్టి ఇలాంటివి చూడ్డానికి కమిటీని కూడా అలర్ట్ చేశాము. వాళ్ళు రెగ్యులర్గా మెస్సులు విజిట్ చేసి క్లీన్నెస్, లోపల హైజీన్ ఉందా లేదా అనేది చూస్తున్నారు.
సరే, అంటే ఇప్పుడు ఈ ఘటన తర్వాత అంటే ఇప్పుడు అధికారులు నోటీసులు కూడా జారీ చేసామంటున్నారు. అంటే భవిష్యత్తులో ఎలాంటివి రాకుండా ఉండటానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే విద్యార్థులు ఏమైనా మీకు చెప్పారా మెస్లో శుభ్రత లేదని, కొంతమంది విద్యార్థులు భోజనం బాగోట్లేదు, ఇలా రకరకాల కారణాలు చెప్పిన పరిస్థితులు.
4-5 రోజుల క్రితము ఏదో సాంబార్ సరిగ్గా లేదని చెప్పి మా నోటీస్కి వచ్చింది. ఇమీడియట్గా మెస్ క్యాటరర్స్ను పిల్లలను పిలిపించి మీటింగ్ పెట్టాము. సో ఇక మీదట ఫుడ్ శాంపిల్స్ కూడా ఎప్పటికప్పుడు వారానికి ట్వైస్ తీసి మేము గవర్నమెంట్ ల్యాబ్స్కి పంపించి శాంపిల్స్ చేస్తామని కూడా చెప్పాము. ఇంతకుముందు కొంచెం రేర్గా చేసాము, ఇక మీదట రెగ్యులర్గా చేస్తాము. వారానికి 2 సార్లు ర్యాండమ్ చెకింగ్ చేస్తాము. బియ్యం కానీ పప్పు కానీ వేరే ఇంగ్రీడియంట్స్ అన్నీ వాళ్ళకు కాంట్రాక్ట్ ప్రకారము గ్రేడ్ 1 క్వాలిటీ వాడాలి, అవి ఆ క్వాలిటీ ఉన్నాయో లేదో చెక్ చేస్తామని మెస్ క్యాటరర్స్కు చెప్పడం జరిగింది.
అంటే ఓవరాల్గా ఈ 4-5 రోజుల్లో అంటే ఎంతమంది అనారోగ్యానికి గురయ్యారని మీకు సమాచారం ఉంది సార్?
మా దగ్గర ఓపీ అటెండ్ అయిన వాళ్ళు ఈ 3 రోజులుగా 150, 160 ఆ రేంజ్లోనే ఉంది. పాత వీక్ అయితే ఓన్లీ 50 మంది, ఓ ఎంటైర్ డేకి 50 మంది. వీళ్ళల్లో మళ్ళా 2 రోజుల తర్వాత రివ్యూకి రమ్మంటే వచ్చిన రిపీటర్స్ కూడా ఉంటారు. అందరూ కొత్త పేషెంట్స్ అని మనం అనుకోలేము. But on an average OP ఈ 3 రోజులు 150 దాకా వచ్చినారు. వీళ్ళల్లో కొంతమంది కడుపు నొప్పి అని, కొంతమంది వైరల్ ఫీవరు స్లైట్గా ఉందని చెప్పారు.
అయితే ప్రస్తుతం ఈ ఘటన తర్వాత తమ పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నా ఇక నుంచి ప్రతి వారం కూడా ఆ మెస్లను ఎప్పటికప్పుడు తనిఖీ చేసి మెస్సుల్లో ఉన్న ఆహారాన్ని కూడా శాంపిల్స్ కింద పంపిస్తామని చెప్పి ఎవరైతే నూజివీడు ట్రిపుల్ IT director చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ శివప్రసాద్తో అశోక్, sakshi tv, నూజివీడు నుంచి.